ఆ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగంలో డ్రాలో నెంబర్ మూడవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో, యనమల కమ్మగిరి స్వామి ఆశీస్సులతో, తాతా భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో వరదైపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇక్కడ నుంచి ఉంటది ఎలక్షన్ల కౌంటింగ్ రౌండ్ రౌండ్ కు తగ్గేదేలని అవ్వ. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో, యనమల కమ్మగిరి స్వామి ఆశీస్సులతో, తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని ముందంజలో ఉన్నాయి. ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. ఆ బయలుదేరావాలి కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. రండన్న నే చేయొద్దు. కెవ్వు కేక. కెవ్వు కేక.
నా న్యూ కేటగిరీ ఓల్డ్ కేటగిరీ అంటే న్యూ కేటగిరీ వచ్చేసి ఒక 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 సంవత్సరం మాత్రమే ఆడతారన్న. ఓల్డ్ కేటగిరీ మూడేళ్ళ వరకు ఆడొచ్చు.
అబ్బా లోపల బయట చింతామణి మంటెక్కింది పో. బయలుదేరండి. నాలుగో జత వారు, ఐదవ జత కూడా రెడీ కావాలి. శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వనికెల దిన్నె గ్రామం, శ్రీవెల్లమండలం, నంద్యాల జిల్లా రెడీ కావాలి వారు కూడా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో ఇరవై ఆరు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఇరవై ఆరు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. కేక. ఆహా.
నాకు కొత్తగా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. అలాగే వీడియో క్లారిటీ బాగా నచ్చితే లైక్ చేయండి అన్న.
కేక. ఏ ఏమిటి కేక? సమయము లేదు మిత్రమా, శరణమా శనగ బెల్ల పాయసమా. ఆంజనేయ స్వామి గుడిగారు కొట్ట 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 వణుకుతుంది. ఏ
భార్గవ స్వామి thanks స్వామి.
ఆహా, కొద్దిగా రెస్ట్ కావాలి, చూసుకోండి. మూడో రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ లేదు మిత్రమా, వెనకాలన్నారు మంచి మంచి కాంపిటీషన్. ఆషామాషి కాదు. ఎలా యాభై వేల రూపాయల కట్ట కట్ట. అలాగే మూడో బహుమతి దాత అయినటువంటి గౌరవనీయులు కె రామచంద్రయ్య గారు ఇరవై వేల రూపాయలు, ఎం రామచంద్రయ్య గారు పదివేల రూపాయలు, ఇరువురు ఇరువురి ఆర్థిక సౌజన్యంతో మూడో బహుమతిగా ఇరవై వేల రూపాయలు అందజేస్తున్నారండి. మూడో రెండో మూడో బహుమతిగా ముప్పై వేల రూపాయలు అందజేస్తున్నటువంటి దాతలు ఇరువురు వచ్చే జతలో వారి చేతుల మీదుగా ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
లేదు స్వామి, భార్గవ స్వామి ఇంకా లేదు. జతలన్నీ అయిపోయిన తర్వాత తినాలి స్వామి.
నాలుగో జత వారు బయలుదేరి రావాలండి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె బయలుదేరండి మీ జతతో.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఆవులూరు రమణ అరుణ గారు అలంకాన్పల్లి వారి జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఎండ పెడతానే మనకి ఎండ పెట్టుకోలేము.
మొదటి స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి జత కన్నా నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. లేదు కరెంటు ఛార్జింగ్ పెట్టాలా? ఆశామాష కాదు రాజు,
నా పోనా పోలరి
వంటెక్కాల, పైన ఎండ కింద మంట.
నా చూసి నడిపారు ఈరోజు, బాగా నడిపారంట. నూరు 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 కూర్చొని కూర్చొని లే.
ఎవ్వో కేక. సైడ్ వెళ్ళాలి మీరు, సైడ్ వెళ్ళిపోండి, సైడ్ ఆ చివరికి వెళ్ళిపోండి మీరు, నీళ్ళు పోసే వాళ్ళు వెళ్ళండి.
ఏమైనా ఆడించి స్ట్రైట్ కిందికే. పెద్ద కొత్తపల్లి, పెద్ద కొత్తపల్లి ఆనే రోడ్లోనే రైట్ సైడ్ వాల్ పోస్ట్ ఉంటుంది చూడు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న అలంకాన్పల్లి వారి జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
చమర్తి చమర్తి జగన్మోహన్ రెడ్డిది ఫోటో పెద్దది. ఆ నుంచి రైట్ కిందికి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
భార్గవ స్వామి ఇంకా తినలేదు స్వామి, టైం పడుతుంది ఇంకా.
నా రామాంజనేయులు గారు బయలుదేరి రావాలి, కారి కట్టాలండి అని అలా. ఎవ్వో కేక. ఏయ్! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
బాషా
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో, ఎర్రమల కంబజిరి స్వామి ఆశీస్సులతో, తాతా భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో వరదాయిపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏం వాటర్ని ఇచ్చింది బా.
ఆ! ఆ! అబ్బో! ఏ!